హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా ప్రసంగాలు అందిస్తూ వస్తున్నాం. ఆ ప్రసంగాలు పెరుగుతున్న కొలది భక్తులలో సందేహం రావచ్చు. Ratnasri పరివారం నాకు ఎటువంటి సందేహములు ఉండవు. వారు సాధనే మూలముగా ముందుకు పోతూ ఉంటారు. అసలు సాధన మీద అవగాహన లేనివారు, లేక దైవం పట్ల విశ్వాసం లేనివారు, విద్యావంతులైన గురువులను ఆశ్రయించలేని వారు, ఇది చేస్తే ఇది అయిపోతుందా అని యాతనగా ఎకిలిగా చూసేవారు కొన్ని మాటలు అంటూ ఉంటారు. అది కూడా మన సాధకులతో. యక్షిని అంటే భార్యను దూరం చేస్తుంది, యక్షిని ఉపాసన చేస్తే చాలా ప్రమాదము అని చాలా వరకు చెబుతూ ఉంటారు. దానికి మేము కూడా ఏకీభవిస్తూనే ప్రసంగాలు చేస్తూ ఉన్నాం. యక్షిని సాధన చేసేవారు ప్రత్యక్షంగా యక్షిని సాధన చేయవద్దని, ఏదైనా ఒక దేవత రక్షణగా ఉండాలని చెబుతూనే మేము సాధన చేసేటప్పుడు మా అనుభవాలను ముందు ప్రచురించిన తర్వాతే యక్షిని సాధన యొక్క మంత్రములు పెడుతున్నాం. ప్రసంగములు వినకుండా, అవగాహన లేకుండా ప్రశ్నించే వారికి ఎవరు సమాధానం చెప్పలేరు. ప్రశ్నించడం అన్నది గొప్ప కాదు, మీరు ఎంతవరకు నిలదొక్కున్నారన్నది కూడా ఒక లెక్కలోనికి వస్తుంది. అదే కదా నిలబడేది, చివరికి మిగిలేది అదే కదా. అయితే ఒక శిష్యుడు నాకు ఫోన్ చేసి, గురుగారు మీరు యక్షిని సాధన నాకు ఇచ్చారు, కానీ ఇక్కడ ఒక అతను యక్షిని సాధన చేస్తే భార్యకు దూరం చేస్తుంది అని. ఒక విషయాన్ని మీరు గమనించాలి. భార్యాభర్తలు అంటే సాక్షాత్ శివకామేశ్వరులు, దీనిలో ఎటువంటి సందేహం లేదు. భార్యాభర్తలు తన యజ్ఞంలో అనగా సంసారిక యజ్ఞంలో ఉన్నప్పుడు వారు రతి క్రీడలో పాల్గొనేటప్పుడు ఎటువంటి ప్రయోగములు పనిచేయవు, ఎటువంటి మంత్రములు వారి వద్ద పనిచేయవు. ఎందుకంటే వారు ప్రత్యక్ష ప్రకటిత శివకామేశ్వరులుగా అక్కడ రూపొంది ఉంటారు. ఏ శక్తులు కూడా అక్కడ పనిచేయవు. మీరు పరీక్ష కాలంగా లేక మీరు పరీక్షిస్తారు అంటే ప్రతి ఊర్లోనూ ప్రతి ప్రాంతంలోనూ మహాభయంకరమైన భయకంపితమైన ఒక స్థలము ఉండే ఉంటుంది. ఆ స్థలం నాకు ఎవరు వెళ్ళడానికి జడుస్తూ ఉంటారు. అక్కడ భూతం ఉందని, దెయ్యం ఉందని, అది అందరికీ అల్లరి చేస్తుందని చాలా వరకు చెబుతూ ఉంటారు. మీరు పరీక్షించాలి అంటే ఒక భార్యాభర్తలు అంటే సత్సంతానం అందించే భార్యాభర్తలు, లేక ఒకరి పట్ల ఒకరికి అమితమైన గౌరవం కలిగిన భార్యాభర్తలు అక్కడికి వెళ్ళండి. ఏదైనా భయం వచ్చేటప్పుడు ఇద్దరు వివస్త్రులై, భార్యాభర్త ఇద్దరు వివస్త్రులై అక్కడ మీరు సంయోగం చేయండి. ఎటువంటి భూతము దెయ్యము అంత భయంకరంగా ఉండే స్థలము కదా, అక్కడ భూతాలు దెయ్యాలు ఉన్నాయంటున్నారు కదా, ఆ భూతమే గాని ఆ భార్యాభర్తలకు ఏమైనా ఆవహించినా లేక భయపెట్టినా Ratnasri దానికి పూర్తిగా బాధ్యత వహిస్తుంది. ఎందుకంటే భార్యాభర్తలు కలిసి ఉండేటప్పుడు ఎటువంటి ప్రయోగములు పనిచేయవు, మహాశక్తులు కూడా అక్కడికి రావు. భార్యాభర్తలకు ప్రతి శక్తి గౌరవిస్తుంది. భార్యాభర్తలు సంయోగం చేసేటప్పుడు నీచ కృత్యములు కలిగిన దెయ్యములు కూడా ఆవహించవు. వారు విడివిడిగా ఉండేటప్పుడే, అనగా ఒకే మంచం మీద ఉన్నప్పటికీ వేరువేరుగా ఉన్నప్పుడే అవి ఆవహిస్తాయి. ఎటువంటి సిల్లంగి మరి క్షుద్ర విద్యలు ప్రయోగములు కూడా భార్యాభర్తలు కలిసి ఉన్నప్పుడు పనిచేయవు, విడిగా ఉండేటప్పుడే పనిచేస్తాయి. దీన్ని మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే భగవంతుడైన మహాదేవుడైన శివుడు తంత్రయోగమును మనకి అందించి ఉన్నాడు. ఆ శివుడు ప్రతి భార్యాభర్త యొక్క ప్రతిరూపంలో ఈ లోకంలో తిరుగుతూ అలలాడుతూ మన ముందే దర్శనమిస్తున్నాడు. అందుకోసమే పెళ్ళైన జంట సీతారాములని, అంటే పందిర్లో ఉండేటంతసేపు వారు సీతారాములుగాను దర్శనమిస్తారు. వారికి మనం ఆహ్వానం చెప్పినా చెప్పకపోయినా సాక్షాత్ శ్రీ హనుమానుని యొక్క అనుగ్రహం ఆశీర్వాదం ఉంటుంది, రక్షణ కూడా ఉంటుంది. కాబట్టి వివాహం అయ్యే కొత్త జంటకు ఎటువంటి దిష్టి దోషములు ఎటువంటి దోషములు తగలవు. రాజైనా చక్రవర్తి అయినా సరే ఆ వివాహ తంతు జరిగేటంత వరకు కిందే ఉండాలి. అక్కడ గౌరవము పొందేది, అందరి చేత మన్ననలు పొందేది, అందరి దృష్టి పడేది ఆ నూతన దంపతులపైనే. మనం ఉత్తరాంధ్రలో తరచుగా చూడగలం, ప్రతి ఊర్లో రామ మందిరం ఉంటుంది. వారి యొక్క వివాహములు కూడా రామ మందిరంలోనే చేసుకుంటారు. ఎంత పెద్ద కోటీశ్వరులైనా రామ మందిరంలోనే వివాహం జరుపుకోవడం మనం విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. కాబట్టి హైందవ సనాతన ధర్మంలో దేవతలకు భార్యాభర్తలంటే ఒక ప్రత్యేకత. కాగా భార్యాభర్తల ఏడ ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం ప్రతి దేవతకు ఉంటుంది. అది మన హైందవ సనాతన ధర్మంలో ఉండే ఒక రకమైన గొప్పతనం అనే చెప్పుకోవచ్చు. అందుకోసమే Ratnasri ఎప్పుడు కూడా గృహస్థ ధర్మమునకి ప్రాధాన్యత ఇస్తూ మంత్ర సాధనలు అన్ని యోగములు అందిస్తూ ఉంది. ఒక ప్రసంగంలో ముచ్చటగా చెప్పాం, ఈ ప్రపంచంలో మన కంటికి కనిపిస్తున్న ప్రతి వస్తువు, ప్రతి ఉచ్చ స్థితిలో ఉండే ఆకారములన్నీ ఒక గృహస్థునకు సంబంధించినవే. బ్రహ్మచారి గాని, వానప్రస్థుడు గాని, సన్యాసి గాని ఇవి సంబంధం లేదు, వాళ్ళు నిర్మించలేరు. ఒకవేళ నిర్మించాలన్నా గృహస్థుని యొక్క సహాయం తప్పనిసరి తీసుకోవాల్సి ఉంటుంది. అటువంటి గృహస్థులు ఏ సాధన చేసేందుకైనా ఏమి చేసేందుకైనా అర్హులు. కాగా సన్యాసి యజ్ఞం చేయాలంటే గృహస్థులు కూర్చోకుండా యజ్ఞం కూడా చేయలేరు. కర్మకాండయందు విశేషమైనది, కర్మకాండాలలో చివరిదైన యజ్ఞము గృహస్థునికే సాధ్యం. అటువంటి గృహస్థుడు కేవలం యక్షిణులు. మనం శ్రీమాత లలితాదేవి పద్నాలుగు లోకాలను కనసైగతో పాలించే దేవతగా వర్ణిస్తూనే ఆమెను ఆరాధన చేయగలుగుతున్నాం. ఆమె పరివార దేవతల యొక్క పేరు చెబితేనే మూర్ఖులు, క్రూరులు, రాక్షసులు మరియు మూర్ఖ స్వభావం కలిగిన మనుషులు కూడా, భూత ప్రేతాది గణములు కూడా భయపడే శ్రీ లలితాదేవిని ఉపాసించినప్పుడు పరివార దేవతల కంటే చిన్న స్థానంలో ఉండే యక్షిని సాధన చేయడం ఎంత విషయం, వారిని ప్రసన్నం చేసుకోవడం ఎంత పని. ఏ యక్షిని కూడా ఒక అతని యొక్క భార్య. యక్షిణులలో బ్రహ్మచారి యక్షిణులు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ప్రతి యక్షిని కామమునకు ప్రేరేపిస్తుందని ముందు జాగ్రత్తలు చెబుతూనే మనం మంత్ర విధులను అందిస్తున్నాం. కాగా అక్షోభ్య భైరవుని యొక్క విధానం అనుసరించి ఉద్దామేశ్వర భైరవుని యొక్క తంత్రమందు చెప్పబడిన శివుని యొక్క పార్వతి యొక్క సంవాదమే మనం అందిస్తూ వస్తాం. యక్షిని అతి సహజంగా ప్రసన్నత చేకూర్చే ఒక దేవత. కాగా మనం పదే పదే చెబుతున్నాం, శ్రీ విద్య అందు ఆరవ ప్రాకారమందు యక్షిణులు, యోగినులు, కిన్నెరులు, కింపురుషులు మరియు సాకిని, డాకిని, హాకిని ఈ దేవతలందరూ మనకు దర్శనమిస్తారు. ఒక్కొక్క యక్షిని చేస్తే మనకు చాలా కష్టం కావచ్చు. అదే శ్రీ విద్యా పరంపరలో వెళ్తే అంతమంది యక్షిణులు కూడా ఒకేసారి ప్రసన్నత చేకూరుస్తారు. కాకపోతే వ్యక్తిగత యక్షిని ఉపాసన వలన యక్షిని మనకు సర్వము ప్రసాదించగలదు. శ్రీ విద్య అందు దర్శనమిచ్చి మనకు సహాయ సహకారాలు అందించగలదే గాని వ్యక్తిగతంగా ఎటువంటి వరములు ఇవ్వజాలదు. సందేహములను విడిచిపెట్టండి. అంత పెద్ద శ్రీమాతనే వేడుకోగలిగిన మనం కేవలం ఒక యక్షిని గురువులకు అసిస్టెంట్ గా ఉంటుంది, అనగా సహకారిణిగా ఉంటుంది, సహచారిణిగా ఉంటుంది. నేను గట్టిగా చెబుతున్నాను, గురువులకు యక్షిణులు, యోగినులు సహచారిణులు, దేవతలు కారు. ఆ గురువు యొక్క సహచారిణులైన యక్షిణులకు, యోగినులకు వారి యొక్క మంత్రములు మీకు అందిస్తున్నాం. వారేదో బ్రహ్మకొండలా భావించవలసిన అవసరం లేదు. భార్యాభర్తలు దాంపత్య జీవనంలో ఉండే భార్యాభర్తలకు ఎటువంటి శక్తి కూడా ఏమీ చేయజాలదు. దీనిని మీరు గుర్తుపెట్టుకొని సాధనలు చేస్తే చాలు. కాగా సమయం దొరికింది కాబట్టి ఒక విషయాన్ని మీకు చెబుతున్నాను. చాలా తంత్రయోగాల్లో చాలా చరిత్రలు ఉంటాయి, మర్మ రహస్యం కలిగిన చరిత్రలు కూడా ఉంటాయి. ఒక భార్యాభర్త కొత్తగా పెళ్లి చేసుకుని నడక దారిన నడుస్తూ అనగా బాటసారులతో కలిసి వెళ్తూ ఒక ఊరికి చేరారు. అక్కడ ఒక డాకు బంగ్లా కనిపించింది. వెంటనే ఆ ఇంట్లో ఆ రాత్రికి నివాసం ఉన్నారు. వీరందరూ ఒక గదిలో పడుకుంటే వీరు కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు కదా, వారు ఇంకో గదిలో పడుకున్నారు. అప్పటికే ఆ గదిలో మహత్తరమైన శక్తి అనగా చంద్రముఖి సినిమా చూసాం కదా, ఆ చంద్రముఖి లాంటి దేవత అప్పటికే ఆ గదిలో ఉంది. రాత్రి పదకొండు గంటలు దాటాక శబ్దంలో రావడం, ఆమె ప్రకటితం అవ్వడానికి పూనుకుంటూ ముందుకు వస్తుంది. అప్పుడు భార్య భయపడుతూ భర్తతో, స్వామి ఎలా చేస్తాం, ఆమె మనల్ని చంపేస్తుందా అని ఎక్కువగా భయపడ్డది. అప్పుడు భర్త ఒక మాట చెప్పాడు, నీవు నేను నీ భర్తను, నీవు నా భార్యవు, ఇక్కడ మన ఇద్దరి మధ్యన ఎటువంటి రహస్యములు లేవు, కాబట్టి ఒంటి మీద ఎటువంటి వస్త్రములు ఉంచకుండా విసర్జన చేసేయి అని చెప్పాడు. అతను కూడా ఒంటి మీద వస్త్రాలన్నీ బయట పడేశాడు. ఇద్దరు పూర్తిగా లగ్నదేహులై పడుకుని ఉన్నారు. అప్పుడు ఏం చేస్తుంది ఆ శక్తి? వచ్చి వారి చుట్టూ తిరుగుతూ తిరుగుతూ రాత్రి అంతా ఉండి సూర్యోదయం అయ్యేసరికి ఆమె వెళ్లిపోయింది. ఆ భార్యాభర్తలు మరలా వస్త్రాలను ధరించి బయటికి వచ్చేశారు. ఎందుకు తంత్రయోగంలో ఆ చరిత్ర చెప్పబడ్డది అంటే, భార్యాభర్తలకు భయం ఏదైనా కలిగినప్పుడు ఒంటిపై వస్త్రములు ఉంచకుండా వివస్త్రులై ఒక దుప్పటి కప్పుకొని మంచం మీద పడుకున్నంత వరకు ఎటువంటి శక్తి కూడా వాళ్లకు తాకలేదు అని సిద్ధ భైరవ తంత్రమందు ప్రత్యక్షంగా రాసి ఉన్నది. కావాలంటే మీరు చదవండి దివ్యాత్మ స్వరూపులారా. కాగా Ratnasri ప్రతిసారి ఇరవై రెండు రోజులు జపం చేయండి, ఏడు రోజులు విచ్చలవిడిగా ఉండండి అని చెబుతుంది. ఎందుకు చెబుతుంది? ఒక దేవత ఉపాసన చేసేటప్పుడు ఆ దేవతకు మనం పరిచయం అవ్వడం ఎలా, దాన్ని మనం ఇంట్రడ్యూస్ అంటాం. ఒక కాలేజీలోనో యూనివర్సిటీలోనో మనం జాయిన్ అయినప్పుడు వ్యక్తిగత పరిచయాలు ఇచ్చుకుంటాం, దానిని ఇంట్రడ్యూస్ మీటింగ్ అని కూడా అంటాం కదా. యూనివర్సిటీల్లోనూ కాలేజీల్లోనూ అది తప్పనిసరి చేస్తారు. ప్రథమ సంవత్సరం వచ్చే వారికి పాత విద్యార్థులతో పరిచయం చేయడం, అధ్యాపకులతో పరిచయం చేయడం ఉంటుంది. అలాగే మనం పరిచయం చేసుకునేటప్పుడే ఏ దేవత యొక్క ఆరాధన చేసేటప్పుడు అది దేవత కానీ యక్షిని కానీ యోగిని కానీ ఆమె కోసం ఎక్కువ నిష్ఠగా నియమాలతో ఉండి దీక్ష పూర్తయిన తర్వాత నీవు సొంత వృత్తులకు వెళ్తే, అంటే విచ్చలవిడిగా జీవనం చేస్తే ఆమెకు కోపం వస్తుంది. ఇన్ని రోజులలో ఇంత నియమ నిబంధనలతో ఉన్నాడు, ఇప్పుడేటి ఇలా ప్రవర్తిస్తున్నాడు అని. అందుకోసమని Ratnasri ఎలా ప్రతిపాదిస్తుంది? ఇరవై రెండు రోజులు ఆవశ్యకత కొలది మేము దీక్ష చేసామే గాని మా యొక్క నిజ ప్రవర్తన ఇది, మా స్వభావం ఇది, మాకు పరివర్తనం అనేది లేదు అన్నామనుకో, ఆ దేవత దానికి అంగీకరించే వస్తుంది. ఎప్పుడు కూడా బ్రహ్మచర్యం పాటిస్తూ అన్ని కట్టడి చేసుకొని సాధనలు చేయడం వలన ఓ నా కోసం అన్ని వదిలి వచ్చేశాడు కదా అని ఆమె భావిస్తుంది. ఆమె వచ్చిన తర్వాత నీ భార్యతో సాంగత్యం చేసినా లేక భార్యతో నీవు ఉన్నా ఆమెకు ఆ కోపం వస్తుంది కదా. అది కాదు, దేవత యొక్క ఉపాసన ప్రారంభించినప్పుడే నాకు ఒక భార్య ఉన్నది, పిల్లలు ఉన్నారు, వారితో సంసారం చేయడం అన్నది నాకు కనీస ధర్మం, వారి యొక్క బాధ్యత తీసుకోవడం అది నాకు వ్యక్తిగత కనీస ధర్మం. ఈ ధర్మాలన్నీ పాటిస్తూనే నేను సాధన చేస్తాను అంటే ఆ వచ్చే దేవత కూడా ఆనందంగా వస్తుంది. అప్పటికే నీకేమి ఉన్నాయి, ఎటువంటి వ్యవహారంతో ఉన్నావు, ఆ వ్యవహారానికి అలవాటు పడి వస్తుంది కాబట్టి ఆ దేవత ఎప్పుడు కూడా కోపగించుకోదు, ఆ జీవనం నీతోనే ఉంటుంది. దీనిని గమనిస్తూ సాధనలు చేయాలి. ఏదో సాధన చేస్తున్నామని అన్ని కట్టడి చేసుకొని ప్రసన్నత చేకూర్చిన తర్వాత నీ సొంత ప్రవర్తన చూపిస్తే ఆమెకు కోపం రావడం సర్వసాధారణం. కాబట్టి నువ్వంటే ఏమిటో, నీ ప్రవర్తన ఏమిటో, నీకు ఏమి ఆవశ్యకత ఉన్నాయో, నీ యొక్క నడువడి ఎలా ఉంటుందో దేవత కూడా ముందుగానే తెలియజేయాలి. దానికి అంగీకరిస్తేనే వస్తుంది. ఒకవేళ అంగీకారం లేదు అన్నప్పుడు ఆమెకు నచ్చపోయినవి విడిచిపెడతాం. ఏ విడిచిపెడతామో శాశ్వతంగా విడిచిపెడతాం. అర్థమైంది కదా? దీనిని అనుసరించి సాధనలు చేస్తే ఫలితములు సుస్పష్టంగా ఉంటాయి, సుస్పష్టంగా ఉంటాయి. ఎందుకంటే ఎటువంటి ఉపాసన చేసినా నా యొక్క ప్రవర్తన ఎప్పుడు మార్చుకోలేదు. నాకు ఎంతమంది యక్షిణులు, యోగినులు, దేవతలు ప్రసన్నత చేకూర్చినా దానికి అంగీకరించే ప్రసన్నత ఇచ్చి ఉన్నారు. ఈ రోజు నేను ఆ పని చేస్తానంటే వారు లేదు అని ఆటంకము చెప్పలేరు. ఎందుకంటే అవి తెలిసే వచ్చారు కాబట్టి. దానిని అనుసరించి, ఈ భావం అనుసరించి మీరు జపములు పూజలు చేయవలసి ఉంటుంది. సాధారణంగా ఒరిస్సాలో పూరి జగన్నాథ స్వామి అతి ఉన్నతమైన ప్రగాఢమైన నిష్ఠా నియమములు కలిగిన భగవానుడు. కానీ అక్కడ ఉండే పూజారులు అందరూ నాన్ వెజ్ తింటారు. ముందు ఉపాసన ప్రారంభించినప్పుడే నాన్ వెజ్ తింటారు. ఉపాసన చేసిన నాళ్ళు నాన్ వెజ్ మానేసి మరలా నాన్ వెజ్ తింటారు. దేవత అంగీకరించి, అంటే వారు నాన్ వెజ్ తింటున్నారని అంగీకరించే వస్తుంది. కాబట్టి జగన్నాథ స్వామి అంత కళలతో, ప్రపంచంలో ఏ దేవునికి లేని మహిమలతో అతను మహిమలు చూపిస్తున్నారు. వారు ఏదో నాన్ వెజ్ తిన్నారని వారు కోపగించడం లేదు కదా. ఎందుకంటే ముందుగానే వారు దేవతకు పరిచయం చేశారు, మేము ఇది లేకపోతే ఉండలేము అంటే మీకు ఏదో తప్పుదారి పట్టించాలని చెప్పడం లేదు. మీరేమిటో దేవతకు తెలియాలి, దేవత ఏమిటో మీకు తెలియాలి. అందుకే ప్రతి ప్రసంగంలో చెప్తున్నాం, అవగాహన పెంచుకోండి, అవగాహన పెంచుకోండి, ప్రసంగాలు వినండి అని. ప్రసంగాలు వినరు, అవగాహన పెంచుకోరు. మంత్రం దొరికింది కదా అని వల్లవేసి తర్వాత గురుగారు పలానోళ్ళు ఇలా అంటున్నారు, యక్షిని వస్తాట, భార్యని చంపేస్తాదట. ఎందుకు భార్యని చంపేస్తుంది? ఆమె కూడా ఒక భార్యే కదా. అందులోనూ భార్యాభర్తలంటే శివపార్వతులు శివపార్వతులు అని పదే పదే చెప్తున్నాం కదా. భర్త చాటు ఉండే భార్యకు ఎవ్వరు ఆమె ఊసి ఎవ్వరు పట్టరు. ఎంత మూర్ఖుడైనా ఎంత నీచుడైనా మనిషి అయినా సరే భార్యాభర్తలు కలిసి వెళ్తే చూసి పల్లకుంటాడే గాని ఏమి అనజాలడు. అదే ఒంటరిగా వెళ్ళే ఆడదాని మీదే ఎవరైనా దృష్టి పెడతారు, కానీ భర్తతో కలిసి ఉన్న ఆడదానిపై ఎవ్వరు దృష్టి పెట్టరు. దాన్ని అర్థం చేసుకొని మీరు ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. చేయండి. ఎటువంటి సందేహములు ఉంటే వాట్సాప్ లో తెలియజేస్తూ ఉండండి. కాగా యక్షిణి సాధనలు ఇటువంటి సాధనలు ఫోన్ ద్వారా ఏదో గాలి టీ దుకాణాల దగ్గర మాట్లాడేవి కావు, బజార్లో మాట్లాడేవి కావు. ఇవి గురువు వద్ద నుండి నిష్ఠా నియమాలతో నియమబద్ధంగా కొన్నాళ్ళైనా సరే చరిస్తూ ఆచారములను పట్టి పట్టి ఆ వ్యవహారంలో వ్యవహరించ గురువు చెప్పే వ్యవహారములను సాధనలను చేయగల సమర్థులు మాత్రమే ఈ దారిలోనికి రావాలి. యూట్యూబ్ లో ఉన్నాయి కదా అని క్లిక్ చేసి వినేసి తర్వాత ఏదేదో అపోహలకు గురి కావడం అన్నది రత్నశ్రీ ప్రతిపాదన కాదు. దీనిని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన శాస్త్రాలలోను యోగాలలోను విధులలోను ఉన్న మర్మ రహస్యాలను గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.